ప్రభువా స్తోత్రములు, ఏసయ్యానికి స్తోత్రములు, ఏసయ్యానికి స్తోత్రములు, తండ్రి నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ కలిగిన దేవా, త్రియేక దేవా, ఆది సంభూతుడా, సత్యస్వరూపి అయిన మా ఏసయ్యానికి స్తోత్రములు. ఆదియు అంతమెరిగిన దేవా, మా ప్రభువా, సృష్టికి ఆధారభూతుడా, సర్వ సృష్టిని కలగజేసిన వాడా, సర్వం ప్రభునైనా నీ ఆధ్వర్యంలో ప్రభునైనా స్తోత్రములు ఉంచిన దేవానికి స్తోత్రములు నాయనా. ప్రభువా నీకు వందనాలు. మహిమ కలిగిన దేవానికి స్తోత్రములు. తండ్రి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ రాత్రి జామున ప్రార్థించే కృప మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు నాయనా. తండ్రి ఆన్లైన్ ప్రార్థనలో ప్రభునైనా ఎందరైతే వింటున్నారో ప్రభువా, ప్రతి బిడ్డని ప్రభు స్తోత్రములు నాయనా. అయ్యా వారిని బలపరిచి వారికి ధైర్యపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. వారి పట్ల మీ యొక్క ప్రభునైనా కృపని ఇంకను సహాయం చేస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నిన్న నేడు నిరంతరము మారని మరపురాని మా ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి ఈ రాత్రి జామున ప్రభు స్తోత్రములు ప్రత్యేకముగా మా ప్రార్థన ప్రభునైనా నీ చిన్న బిడ్డలైన ప్రభునైనా అయ్యా యవనస్తులైన ప్రభునైనా తండ్రి వారి కొరకు ప్రార్థన చేయగలుగుతున్నాం. రేపు డిగ్రీ ఎగ్జామ్లు జరుగుతున్నాయి నాయన. డిగ్రీ ఎగ్జామ్లో ప్రభునైనా నీ కార్యం జరిగించండి, నీ కృప సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ ప్రభునైనా ప్రార్థించే కృపను అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాము నాయన. ప్రభు డిగ్రీ ఎగ్జామ్లో ప్రభునైనా పిల్లలు ఎంతో కష్టపడి సంవత్సరం అంతా ప్రభునైనా ప్రభునైనా నీ యందు లోబడి భయభక్తులు కలిగి ప్రభు ప్రార్థన చేస్తున్న ప్రార్థించి ప్రభునైనా ప్రతి ఒక్కరు ఎగ్జామ్లో రాస్తున్న ప్రతి బిడ్డల పట్ల నీ కార్యం జరిగించమని నేను వేడుకుంటున్నాం నాయన. ఆ బిడ్డల పట్ల ధైర్యపరచండి ప్రభువా, ఆ బిడ్డల పట్ల మీరు ఉండండి ప్రభువా. అయ్యా ఆ పిల్లల పట్ల మీరే నీ కృపా కార్యం జరిగించండి నాయన. తండ్రి ఏ విధముగా రాయాలో, ఏ విధంగా చదవాలో, ఏ విధంగా ప్రభునైనా వారి ఇచ్చిన పేపరు మార్కులో ఏ విధంగా సక్సెస్ఫుల్గా రాయాలో ప్రభునైనా ఆ పిల్లలకు నేర్పండి, మీరే నేర్పండి. మంచి మార్కులతో ప్రభునైనా నీ బిడ్డలు ప్రభునైనా పాస్ అయ్యి ప్రభునైనా సక్సెస్ అయ్యి ప్రభునైనా తండ్రి కాలేజీకి, తల్లిదండ్రులకు ప్రభునైనా అయ్యా దేశానికి ప్రభు స్తోత్రములు, స్టేట్ ప్రభునైనా తెలంగాణకు అయ్యా జరగబోతున్న ఈ యొక్క మార్కులో మంచి పేరు రావడానికి సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాము ప్రభునైనా. తల్లిదండ్రులకు విధేయులై ఉండి ప్రభునైనా ప్రభునందు లోబడి తల్లిదండ్రులకు విధేయులై ఉండి ప్రభునైనా ఉండే కృప అనుగ్రహించమని కూడా నేను వేడుకుంటున్నాము నాయన. ప్రభా నాయన రేపు జరగబోతున్న అతి ప్రాముఖ్యముగా ప్రభునైనా ఆ బిడ్డలని నీ చేతులకి అప్పచెప్తున్నాము నాయన. అయ్యా బిడ్డల పట్ల ప్రభునైనా మీరు ఎన్నడూ ప్రభు స్తోత్రములు చేయని అద్భుతాలు కార్యాలు ప్రభా బిడ్డల పట్ల గొప్ప కార్యము డిగ్రీలో జరిగించమని నిన్ను వేడుకుంటున్నాము నాయన. మంచి మార్కులతో సక్సెస్ అవడానికి, పాస్ కావడానికి అయ్యా వారు ప్రభు స్తోత్రములు సంతోషముగా ఆనందముతో ప్రభునైనా ఉండే ప్రభునైనా సహాయం చేయండి. పేపరులో ప్రభునైనా ఎటువంటి అవతోకం లేకుండా ప్రభు అయ్యా ఎటువంటి మోసాలు కలహాలు లేకుండా పేపర్లో మంచి ప్రభునైనా అయ్యా మంచి పేపర్ రావడానికి ఆ పేపర్ని అర్థం చేసుకొని రాయడానికి ప్రభా నీ పిల్లలకు జ్ఞానము దయచేయమని నేను వేడుకుంటున్నాం నాయన. జ్ఞాన ప్రకారంగా ప్రభు.
నాయన అయ్యా నీ యొక్క జ్ఞానాన్ని సంపాదించుకుంటూ నిన్ను ప్రభునైనా ప్రార్థించుకుంటూ ప్రభునైనా నిన్నే ధ్యానించుకుంటూ ప్రభు స్తోత్రంలో నాయన అయ్యా పిల్లలకు అలాంటి మనసు కలగజేసి ప్రభా నాయన అయ్యా ఆ ఎగ్జామ్ రాయడానికి నాయన నీ బిడ్డలకు ప్రభా నాయన తోడుగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాము నాయన. నీ యందు ప్రభు నాయన మీరే ప్రభు నాయన ఆదియు అంతమెరిగిన దేవుడవు, పిల్లల్ని పుట్టించిన వాడవు, వాళ్ళని పోషకరణగా చూస్తున్న దేవుడవు, వాళ్ళని పోషించుతున్న దేవుడవు, వాళ్ళని రక్షిస్తున్న దేవుడవు, వారిని కాపాడుతున్న దేవుడవు. యవనస్తులు నీకు ఇష్టమైన బిడ్డలు, యవనస్తులు ప్రభు నాయన వారి యొక్క కాడి నాకు ఇష్టమైనది, వారి యొక్క యవన కాలము నాకు ఇష్టమైనది అన్నట్టుగా ప్రభు నాయన యవన యొక్క వారి యొక్క కష్టాన్ని ప్రభు నాయన చదువులో పెడుతున్నారు కనుక ఆ చదువుని మీరే దీవించి ఆశీర్వదించమని నేను వేడుకుంటున్నాను. యవనస్తులు ముఖ్యంగా ప్రభా నేను మరవకుండా నేను విడవకుండా ప్రభు నీ యందు భయభక్తులు కలిగి ప్రార్థించుటకు రాత్రి పగులు ప్రభు నాయన ప్రతి సమయంలో ప్రభు నాయన ఆ బిడ్డలు నీ కాడి మోయుటకు అయ్యా ఏసయ్య అనే కాడి మోయుటకు ప్రభు నాయన వారికి అలాంటి మనసు అయ్యా సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. అయ్యా యవనస్తులలో ప్రభు నాయన వారికి తగ్గింపు, ఓర్పు ప్రభు నాయన విధేయత ప్రభు అలాంటి ప్రభు మంచి గుణ అతిశయములు వారికి దయచేయమని నేను వేడుకుంటున్నాను. మంచి మనసు కలగజేయమని నేను వేడుకుంటున్నాం. చిన్న పెద్దవాళ్ళతో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి ప్రభా పిల్లలకు నేర్పమని నేను వేడుకుంటున్నాం. తల్లిదండ్రులతోటి ఏ విధంగా ఉండాలో ప్రభా నాయన ఆ బిడ్డలకు నేర్పమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రతి ప్రాముఖ్యంగా ప్రభు నాయన రేపు జరగబోతున్న ఈ పిల్లల పట్ల మీరే నీ కృపా కార్యం జరిగించి వారి పట్ల నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించి నీ పరిశుద్ధాత్మ తోడుగా ఉండి ప్రభునైనా నీ రక్షణ తోడుగా ఉంచి అయ్యా వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి వెళుతున్నప్పుడు కానీ మరలా తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు కానీ రాగల పోకల యందు ప్రభా ఎలాంటి అపాయం లేకుండా మీరే కరుణించి కాపాడి ఆ యవనస్తుల పట్ల నీ కృప సహాయం చేయమని వారి పట్ల నీ పరిశుద్ధాత్మ కావలి ఉంచమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ఈ ప్రార్థన అంతా ప్రభునైనా మీరు వింటున్నారని ప్రభునైనా మా ప్రార్థనకు మీరు జవాబిచ్చే దేవుడవని మా జీవం కలిగిన దేవుడవు మీరే అని నమ్ముచూ విశ్వసిస్తూ ఈ రాత్రి అంతయు ప్రభువా మీరు మమ్మల్ని ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచి నీ కృపలో మమ్మల్ని ప్రభువా అయ్యా మమ్మల్ని ప్రేమించి అతిగా ప్రభునైనా మమ్మల్ని మికిలిగా మా వైపు ప్రభునైనా నీ హస్తాలు ఉంచి మమ్మల్ని రక్షించినందుకై కరుణించినందుకై కాపాడుతున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు ఈ రాత్రి జామున ఎందరైతే ఈ ఆన్లైన్ ప్రార్థన వింటున్నారో ఆన్లైన్ ప్రార్థన చేస్తున్నారో ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి ప్రభునైనా ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ గృహము చుట్టూ మీ కంచె దయచేయమని మీ యొక్క కాపుదల ఉంచమని నిద్రిస్తున్న సమయంలో ఎలాంటి దుష్టునికి ఆలోచనలకు చోటు ఇవ్వకుండా నీ వాక్యానికి నీ ఆలోచనలకు చోటిస్తూ దీవారాత్రులు నీ వాక్యాన్ని ధ్యానించిన వాడు ధన్యుడు గనక మిమ్మల్ని ధ్యానించు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ అలాంటి నిద్రిస్తూ ప్రభునైనా మంచి నిద్ర కలగచేయమని ఆత్మలో మెలకువగా ఉండి ప్రభు నీ రాకడకు ఎదురు చూస్తూ ప్రభునైనా ఈ ప్రార్థన అంతయు ప్రభునైనా నీ కృపకు నీ పాదాల చెంతకు అప్పచెప్పుతూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.